రంగారెడ్డి జిల్లా ఉమ్మడి మహబూబ్ నగర్ ఉమ్మడి మహబూబ్ నగర్ రంగారెడ్డి జిల్లాలో కాకునూరు గ్రామంలో ఉన్నాం.
కొద్దిగా కిందికి मैं పైన
మరి షాద్నగర్ అంటేనే ఒకప్పుడు రియల్ ఎస్టేట్ అన్నట్టు ఉండేది. అందరు కూడా తెల్ల బట్టలు వేసుకొని తిరిగి తెల్లారు లేస్తే రియల్ ఎస్టేట్ పనులు చేసుకొని బతికినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు బాధపడుతున్నటువంటి సందర్భం ఉన్నది. రియల్ ఎస్టేట్ అంతా కూడా కుప్పకూలిపోయినటువంటి సందర్భం ఉన్నది. ఒక ఎకరం అమ్ముకుంటే మరి ఆడబిడ్డ పెళ్ళైతుందన్న విశ్వాసం కూడా పోయినటువంటి సందర్భం ఉందని చెప్తా ఉన్నారు. అట్లానే మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ గారు స్వయంగా సంతకం పెట్టించినటువంటి గ్యారంటీ ఫెయిల్ అయింది కాబట్టి ఈ కాకునూరు గ్రామంలో వచ్చి మా ఆడబిడ్డలందరి సమక్షంలో సోనియా గాంధీ గారికి పోస్ట్ కార్డులు వందల సంఖ్యలో పంపించడం జరిగింది. మేము ఇదివరకే చెప్పినాం, చాలా గ్రామాల నుంచి కూడా పోస్ట్ కార్డులు పంపించినాం. ఫ్యూచర్ లో కూడా ఖచ్చితంగా ప్రతి జిల్లాకు వెళ్తాం. ప్రతి జిల్లాలో ఉండేటటువంటి మహిళలందరితోని కలిపి సోనియా గాంధీ గారికి మరి ఇట్లనే పోస్ట్ కార్డులు పంపిస్తాం. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేంత వరకు మహిళల పేరుతోని, ఆధార్ కార్డుతోని, గ్రామం పేరుతోని, అన్నిటితోని కూడా సోనియమ్మ గారు కరుణించి మా ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. Thank you. జై తెలంగాణ. ప్రభుత్వము ఎన్నికలప్పుడు ఇచ్చినటువంటి హామీ ఏంటిది? రెండు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని. వాళ్ళ అధికారంలోకి వచ్చిన నెలనో రెండు నెలలో మూడు నెలల లోపలనో వాళ్ళే స్వయంగా ఇచ్చుంటే బాగుండేది. కానీ అన్ని పార్టీలు అందరూ, ముఖ్యంగా జాగృతి రోడ్డు మీద దిగి ఉద్యమాలు చేసి ప్రతి జిల్లాలో రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టి ఢిల్లీ నుంచి గల్లీ వరకు అన్ని చోట్ల కూడా ఈ బీసీలకు సంబంధించిన సమస్యలు లేపేంత వరకు కూడా కదలిక లేకపోవడం, కేవలం కేంద్రం వైపు బిల్లును దోసేసి చేతులు దులుపుకుంటామన్నటువంటి వాళ్లకు లేదు మీరు గల్లీలోనే చేయాలని చెప్పి మేము డిమాండ్ చేయడం వల్ల ఇవాళ అది సాధ్యమైందన్నటువంటిది ప్రజల ముందున్నటువంటి వాస్తవం. నేను కాదనేది కాదు. మహేష్ కుమార్ గౌడ్ గారు ఏదన్నా చెప్పొచ్చు, పొన్నం ప్రభాకర్ గారు ఏదన్నా చెప్పొచ్చు, కల్వకుంట్ల కవిత కూడా ఏదన్నా చెప్పొచ్చు. కానీ ప్రజలు డిసైడ్ చేస్తారు ఎవరు ప్రశ్నించిండ్రని. ఇవాళ కూడా మేము ప్రశ్నిస్తున్నాం, మీరు కేవిట్ వేయాలి ముందు హైకోర్టుల, సుప్రీంకోర్టుల, ఆ తర్వాత మాత్రమే మీరు ఆర్డినెన్స్ తీసుకురావాలి. లేకపోతే కేవలం మీరు బీసీలను బురిడి కొట్టించడానికి చేసే డ్రామా లాగా ఉంటుంది తప్పితే నిజమైనటువంటి ప్రేమ మీకు లేదని అర్థమవుతుంది. మీ మాట నిలబెట్టుకోండి, నలభై రెండు శాతం బిల్లు ఇవ్వండి, రెండు వేల ఐదు వందల ఆడబిడ్డలకు ఇస్తా అన్నది కూడా ఇవ్వండి. Thank you. Rangareddy జిల్లా ఉమ్మడి మహబూబ్ నగర్ ఉమ్మడి మహబూబ్ నగర్ రంగారెడ్డి జిల్లాలో కాకునూరు గ్రామంలో ఉన్నాం.
కొద్దిగా కిందికి मैं పైన.
మరి షాద్నగర్ అంటేనే ఒకప్పుడు రియల్ ఎస్టేట్ అన్నట్టు ఉండేది. అందరు కూడా తెల్ల బట్టలు వేసుకొని తిరిగి తెల్లారు లేస్తే రియల్ ఎస్టేట్ పనులు చేసుకొని బతికినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు బాధపడుతున్నటువంటి సందర్భం ఉన్నది. రియల్ ఎస్టేట్ అంతా కూడా కుప్పకూలిపోయినటువంటి సందర్భం ఉన్నది. ఒక ఎకరం అమ్ముకుంటే మరి ఆడబిడ్డ పెళ్ళైతుందన్న విశ్వాసం కూడా పోయినటువంటి సందర్భం ఉందని చెప్తా ఉన్నారు. అట్లానే మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ గారు స్వయంగా సంతకం పెట్టించినటువంటి గ్యారంటీ ఫెయిల్ అయింది కాబట్టి ఈ కాకునూరు గ్రామంలో వచ్చి మా ఆడబిడ్డలందరి సమక్షంలో సోనియా గాంధీ గారికి పోస్ట్ కార్డులు వందల సంఖ్యలో పంపించడం జరిగింది. మేము ఇదివరకే చెప్పినాం, చాలా గ్రామాల నుంచి కూడా పోస్ట్ కార్డులు పంపించినాం. ఫ్యూచర్ లో కూడా ఖచ్చితంగా ప్రతి జిల్లాకు వెళ్తాం. ప్రతి జిల్లాలో ఉండేటటువంటి మహిళలందరితోని కలిపి సోనియా గాంధీ గారికి మరి ఇట్లనే పోస్ట్ కార్డులు పంపిస్తాం. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేంత వరకు మహిళల పేరుతోని, ఆధార్ కార్డుతోని, గ్రామం పేరుతోని, అన్నిటితోని కూడా సోనియమ్మ గారు కరుణించి మా ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. Thank you. జై తెలంగాణ. ప్రభుత్వము ఎన్నికలప్పుడు ఇచ్చినటువంటి హామీ ఏంటిది? రెండు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాం. వాళ్ళ అధికారంలోకి వచ్చిన నెలనో రెండు నెలలో మూడు నెలల లోపలనో వాళ్ళే స్వయంగా ఇచ్చుంటే బాగుండేది. కానీ అన్ని పార్టీలు అందరూ, ముఖ్యంగా జాగృతి రోడ్డు మీద దిగి ఉద్యమాలు చేసి ప్రతి జిల్లాలో రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టి ఢిల్లీ నుంచి గల్లీ వరకు అన్ని చోట్ల కూడా ఈ బీసీలకు సంబంధించిన సమస్యలు లేపేంత వరకు కూడా కదలిక లేకపోవడం, కేవలం కేంద్రం వైపు బిల్లును దోసేసి చేతులు దులుపుకుంటామన్నటువంటి వాళ్లకు లేదు మీరు గల్లీలోనే చేయాలని చెప్పి మేము డిమాండ్ చేయడం వల్ల ఇవాళ అది సాధ్యమైందన్నటువంటిది ప్రజల ముందున్నటువంటి వాస్తవం. నేను కాదనేది కాదు. మహేష్ కుమార్ గౌడ్ గారు ఏదన్నా చెప్పొచ్చు, పొన్నం ప్రభాకర్ గారు ఏదన్నా చెప్పొచ్చు, కల్వకుంట్ల కవిత కూడా ఏదన్నా చెప్పొచ్చు. కానీ ప్రజలు డిసైడ్ చేస్తారు ఎవరు ప్రశ్నించిండ్రని. ఇవాళ కూడా మేము ప్రశ్నిస్తున్నాం, మీరు కేవిట్ వేయాలి ముందు హైకోర్టుల, సుప్రీంకోర్టుల, ఆ తర్వాత మాత్రమే మీరు ఆర్డినెన్స్ తీసుకురావాలి. లేకపోతే కేవలం మీరు బీసీలను బురిడి కొట్టించడానికి చేసే డ్రామా లాగా ఉంటుంది తప్పితే నిజమైనటువంటి ప్రేమ మీకు లేదని అర్థమవుతుంది. మీ మాట నిలబెట్టుకోండి, నలభై రెండు శాతం బిల్లు ఇవ్వండి, రెండు వేల ఐదు వందల ఆడబిడ్డలకు ఇస్తా అన్నది కూడా.